స్థానిక చెల్లి గార్డెన్లో గతంలో మునిసిపాలిటీ ద్వారా ఎమ్మెల్యే నిధుల నుండి రోడ్లు మరియు డ్రైన్లు పనులు పరిశీలించి పనులు వేగవంతం చేయాలని, అంతేకాకుండా నాణ్యతలో ఎలాంటి లోపాలు లేకుండా నిర్మాణాలు పూర్తి చేయాలని కాంట్రాక్టర్ చంటికి ఆదేశాలు జారీ చేశారు. అదే ప్రాంతంలో అబ్దుల్ కలాం నగర్లో కొంతమంది మహిళలు ఆ ఏరియాలో రోడ్లు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్కి విన్నవించుకున్నారు. కొన్ని రోడ్లకి అతి త్వరలోనే ప్రభుత్వం నుండి లేదా ఎమ్మెల్యే నిధుల నుండి రోడ్ల నిర్మాణానికి సంబంధించి పనులకు చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ హామీ ఇచ్చారు.
అవనివ్వండి. ఇది కూడా ఆరు నెలల సంవత్సరం క్రితం వచ్చింది కూడా వేస్తున్నాను. అది మాకు మమ్మల్ని కూడా చేయనివ్వట్లేదు. చేసేదానికి మీకు చేసి పెడుతున్నాను, సరేనా? అవగొడతాను, అన్ని అవగొడతాను. మీ ఎక్కడా పర్లేదు. మీ మీ చూడండి, ఊ- ఊరిలో కూడా పెద్ద పెద్ద వాటికి కూడా వెళ్ళాను, మీకే ఇచ్చాను. మీకు వరదలు వచ్చిన దగ్గర నుంచి అన్ని కూడా మొత్తం మునిగిపోయింది. ఈ ఈ లోపల కూడా మళ్ళీ.